లీటరు జున్ను పాలు తీసుకొని ఇప్పుడు ఇవి మనం గిన్నెలో పోసుకోవాలి. జున్ను పాలు ఫ్రెష్గా తీసుకున్నాయి కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు నేను బయటికి తీసి పోస్తున్నాను కాబట్టి కొంచెం ఐసు ఇంకా కరగలేదు, పర్లేదు, మనం కొంచెం సేపు ఆగితే ఐస్ అంతా కరిగిపోతుంది. చూసారా, ఇవి లీటర్ జున్ను పాలు. దీనిలోకి మనం హాఫ్ లీటరు మామూలు గేదె పాలు తీసుకున్నాను. ఇవి కూడా యాడ్ చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ రోజు పాలు చాలా గట్టిగా వస్తుంది జున్ను కాబట్టి కొంచెం లూజ్ పాలు, మామూలు పాలు, పచ్చి పాలే పోసుకోవచ్చు అనమాట. హాఫ్ లీటర్ తీసుకొని ఇవి కూడా దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపిన తర్వాత మనం దీనికి సరిపడా బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం మొత్తం మనం దీనిలో యాడ్ చేసేసేయాలి. నేను కొంచెం తీసి తర్వాత మొత్తం కరిగాక మళ్ళీ టేస్ట్ చేసి మొత్తం యాడ్ చేసేసాను. బెల్లం మొత్తం సరిపోతుందనమాట. అంటే రుచికి సరిపడా కొంచెం ఎక్కువ తక్కువ మనమే చూసి వేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం వేసేసి కరిగే వరకు కూడా కలుపుకోవాలి. ఈ ఐస్ కరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఒక 15 నిమిషాలు ఇట్లానే వదిలిపెట్టేశాను. బెల్లం కరిగింది, అట్లాగా ఐస్ కూడా కరిగింది. ఈ లోపల నేను మిరియాలు, కొంచెం యాలకులు తీసుకొని ఇవి కూడా దంచి పొడి చేసి వీటిని కూడా కలిపేశాను. చూసారు కదా, చాలా వరకు పాలు కూడా కరిగిపోయినాయి, ఇంకా బెల్లం కూడా కరిగిపోయింది. టేస్ట్ చూసుకుంటే కరెక్ట్గా ఉంటే సరిపోతుంది అనమాట. ఈ లోపల మనం ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నీళ్ళు యాడ్ చేసుకుందాం. చూసారా, ఇట్లా గిన్నె తీసుకొని దానిలో కొంచెం తక్కువ వాటర్ పోసుకొని అది వేడెక్కాక ఈ గిన్నెను దానిలోకి పెట్టేయాలి. దీనికన్నా పెద్ద గిన్నె తీసుకోవాలి యాక్చువల్గా. నా దగ్గర కొంచెం చిన్నగానే ఉంది కాబట్టి నేను ఇట్లానే పెట్టేస్తున్నాను. ఇట్లా ఒక మూత పెట్టేసి దానిపైన ఆవిరిపోకుండా ఇంకో పెద్ద మూత ఇట్లా పెట్టేసుకుంటే సరిగా ఒక 40-40 నిమిషాలకి మొత్తం చూసారా ఎట్లా జున్ను తయారైందో. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా ఒకసారి టెస్ట్ చేసి చూస్తే తెలిసిపోతుందనమాట. పైన అయితే ఏం అంటట్లేదు కాబట్టి ఉడికినట్లుగానే కనపడుతుంది, కానీ లోపల వరకు చూస్తే చూసారా తెల్లగా ఉంది. అంటే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడకాలన్నమాట. నేను వదిలిపెట్టేశాను. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను.
మొత్తం చక్కగా ఫామ్ అయిపోయింది. చూసారా, నేను అర లీటర్ పాలు కలిపినా కానీ చాలా గట్టిగా వచ్చింది జున్ను. ఇప్పుడు చూసారా, స్పూన్ క్లియర్గా ఉంది, అంటే మొత్తం ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి బాగా. గిన్నె బయటికి తీసి చల్లారనిచ్చిన తర్వాత జున్ను చూసారా ఎంత బాగుందో. ఈ జున్ను చూడంగానే నాకు కాకి జున్ను, నక్క స్టోరీ గుర్తుకొస్తుంది. అందరికీ ఇష్టమైందే కదా జున్ను. ఇప్పుడు ఈ రోజుల్లో ఒరిజినల్గా జున్ను దొరకడం అంటే కష్టమైపోయింది. కానీ చూసారా ఎంత బాగా వచ్చిందో. జున్ను ముక్క అంటే అందరికీ ఇష్టమే కదా, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. చూసారా, లీటర్కి హాఫ్ లీటర్ పాలు అయితే.